ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎవరైనా అప్పు అనేటువంటిది తీసుకొని తిరిగి ఇవ్వకపోతే, మీకు కూడా ఒకవేళ ఎవరైనా ఇచ్చిన వాళ్ళు ఇచ్చేంత స్థోమత వాళ్ళకి లేకపోయినా ఏమోలే వాడు కష్టంలో ఉన్నారు, తిరిగి వెంటనే ఇస్తా ఉన్నారు కదా, మనం ఆదుకుందాము అన్న సదుద్దేశంతో, గొప్ప మనసుతోటి, బ్రాడ్ మైండ్ తోటి ఇస్తారు కొంతమంది. అంటే మంచి చేయకపోతే చెడు ఎదురైంది అని అంటారే, ఆ విధంగా కొంతమందికి అలా జరుగుతూ ఉంటుంది నాన్న. వాళ్ళు వాళ్ళ దగ్గర అప్పు అనేటువంటిది ఇస్తారు అవతల వాళ్ళకి. వీళ్ళ దగ్గర లేకపోయినా మరొకరి దగ్గర తీసుకొని కూడా అతి మంచితనం అంటారు. మరొకరి దగ్గర తీసుకొని వీళ్ళకి ఇస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, అప్పు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే తీసుకున్నారో వీళ్ళని ప్రెషర్ చేస్తారు. వీళ్ళేంటి, అవతల వ్యక్తులు మరొకరికి అప్పిస్తారు. వాళ్ళు ఉన్నప్పుడు ఇస్తాంలే అని కానీ, లేదా తర్వాత ఇస్తాము, మేమేమి ఎగ్గొట్టము, మా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాము, ఇలా మాట్లాడుతుంటారు. వీళ్ళు మధ్యలో నలిగిపోతుంటారు. అప్పు తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి అప్పు వీళ్ళు ఇచ్చింది ఎవరికైతే ఇచ్చారో వాళ్ళకి, వాళ్ళిద్దరి మధ్యలో ఈ మధ్యలో వాళ్ళు నలిగిపోతారు. ఎక్కువ మంది ఎక్కువ మంది జాతకాల్లో కూడా గమనించడం జరిగింది నాన్న. ఇంకా కొంతమంది అయితే అవతల వాడు కట్టకపోతే తలతా కట్టి పెట్టైనా పాపం వీళ్ళు కట్టవలసి వస్తుంది, ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో, లేదా మీడియేటర్గా ఉన్నందువల్ల పనిష్మెంట్ అంటారు అదంతే, మధ్యవర్తిగా ఉన్నందుకు పనిష్మెంట్. సరే, అలాంటి వాళ్ళు కావచ్చు. లేదా వీళ్ళ దగ్గర డబ్బుని వీళ్లే అవతల వాళ్ళకి అప్పుగా ఇచ్చినా తిరిగి ఇవ్వకపోతే, మరి సరే అవతల వాళ్ళకి ఇచ్చారు, అవతల ఆ వ్యక్తి ఎవరో సంవన్ తిరిగి ఇవ్వలేదు, అలాంటప్పుడు ఏం చేయాలనంటే ఒక శనివారం నాడు ఒక నల్లని వస్త్రము అనేది చిన్నది నల్లని వస్త్రం తీసుకోండి. ముందుగానే కొని పెట్టుంచుకోండి. మీరు శుక్రవారం లోపుగా చిన్న నల్ల వస్త్రము గుర్తు తెచ్చి పెట్టుంచుకోండి. దాని మీద సింధూరము అని అంటాము. సింధూరం బహుశా అందరికీ తెలుసు. ఆ సింధూరం అనేది అంటే ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేసేది. మనం ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళినప్పుడు కూడా తీసుకొని మనం బొట్టు పెట్టుకుంటూ ఉంటాము, అది సింధూరము. ఆ సింధూరము అనేటువంటిది తీసుకొని మనం ఏ వ్యక్తికైతే అప్పు ఇచ్చామో లేదా అప్పు తీసుకున్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి పేరుని ఇలా మీరే రాయండి. ఆ నల్లని వస్త్రం మీద రాయండి పేరు. ఎవరైతే మీకు అప్పు తిరిగి ఇవ్వాలో ఆ వ్యక్తి పేరు నల్లని వస్త్రం మీద రాయండి. కాసేపు అట్లా ఉంచండి, అది ఆరిపోతుంది పూర్తిగా. ఆరిన తర్వాత ఆ క్లాత్ని మడిచేసి ఒక చిన్న డబ్బాలో, ఏదైనా ఒక చిన్నది మూత ఉన్న డబ్బాలో పెట్టి స్క్రూ మూత టైట్గా పెట్టేసేయండి. పెట్టి దేవుడి దగ్గరే ఒక నలభై ఒక్క రోజుల పాటు అలాగే ఉంచండి. దాదాపుగా మన పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ నలభై ఒక్క రోజుల్లోపుగా వాళ్ళ నుంచి మూమెంట్ వస్తుంది. మీన్స్ ఎంతో కొంత తిరిగి ఇవ్వడమో లేదంటే మొత్తం ఇవ్వటమో ఏదో ఒకటి అవతల వ్యక్తి నుంచి ఒక జవాబు అనేది వస్తుంది. ఆ వచ్చేది కూడా పాజిటివ్గా, ఎంతో కొంత, అంత కాదు మా దగ్గర ప్రస్తుతం ఇంత ఉంది తీసుకోండి అని కానీ, లేదా మేము మాకు వచ్చేది ఉంది ఫలానా టైం కల్లా డెఫినెట్గా తెచ్చిస్తాము అని అన్నమాట ప్రకారం తీసుకొచ్చి ఇవ్వటం కానీ, అలా తప్పకుండా నలభై ఒక్క రోజులలో జరుగుతుంది తప్పనిసరిగా అని చెప్పేసి పెద్దవాళ్ళు తెలియచేసేవాళ్ళు నాన్న. సరే, మన వంతు ధర్మంగా పెద్ద ఖర్చుతో కూడుకుందేమీ కాదు కాబట్టి ఒక ప్రయత్నంగా ఇది చేసి చూడండి అమ్మా. ఇది చేస్తే తప్పకుండా ఏమో ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సరే, ఏది ఏమైనా ఆ క్లాత్ అనేది నలభై ఒక్క రోజుల తర్వాత ఆ క్లాత్ని తీసుకొని వెళ్ళి ఏదైనా పారే నీటిలో కావచ్చు, ఎక్కడైనా అది కలిపేసి రండి, నిమజ్జనం చేసి రండి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వేసి రండి. మళ్ళీ మాకు కొంచెం మూమెంట్ వచ్చింది కానీ ఇంకా తెచ్చి లేదమ్మా, ఇంకొకసారి కట్టవచ్చా అనుకుంటారనుకోండి, మరొకసారి కూడా ఆ ప్రక్రియను చేయవచ్చు. ఒక శనివారం నాడు ఇలాగే నల్లని వస్త్రం తీసుకొని సింధూరంతో ఆ వ్యక్తి పేరు రాసి ఒక డబ్బాలో పెట్టి ఉంచండి నలభై ఒక్క రోజుల పాటు. ఇది పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకుంది కాదు కాబట్టి చేయటానికి ప్రయత్నం చేయండి అమ్మా. ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం మనం, అందులో ఇది ఒకటిగా భావించి ఈ ప్రయత్నం అనేది కూడా చేయండి. తప్పకుండా ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది వినగలుగుతారు. అలాగే మన ఆఫీసులో శ్రీచక్రము అన్న దైవిక వస్తువుని కూడా కలెక్ట్ చేసుకోండి నాన్న. దాని పేరు టైటిలే శ్రీచక్రము అనేది. మళ్ళీ తిరిగి ఎలాంటి పూజా ప్రాసెస్ చేయక్కర్లేదు. ఒక మనసులో సంకల్పం అనేది అనుకొని నాకు బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావాలి అని చెప్పి అనుకొని బీరువా లాకరులో పొందుపరచండి. అమ్మవారి దయ వల్ల తప్పనిసరిగా మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది నాన్న. ఒక్కొక్కసారి దృష్టి దోషం వల్ల కూడా తిరిగి రాకపోవచ్చు. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. నీకేంటిలే అనుకుంటూ ఉంటారు ఎక్కువ మంది. అలాంటప్పుడు ఆ ఇంటికి కూడా దృష్టి దోషం అనేది తొలగిపోవటానికి అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పి ఎప్పుడు తెలియచేస్తుంటా. మెయిన్ సింహద్వారానికి చక్కగా టూ సైడ్స్ కూడా అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేది హ్యాంగింగ్ చేయండి. చేస్తే అది మన ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోండి నాన్న. ఫోన్ నెంబర్స్ అక్కడ డిస్ప్లే అవుతున్నాయి, అది కాల్ చేసి కనుక్కోండమ్మా. వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలియచేయటం జరుగుతుంది. ఇంకా ఏదైనా వ్యక్తిగతంగా జాతకము, జాతక పరిశీలన అవసరము అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని హైదరాబాదులో అందుబాటులో ఉంటాను, చిక్కడపల్లి కలవటానికి ప్రయత్నం చేయండి. వాటి ప్రాసెస్ ఏమిటి, ఎలా అనేది అడగండి నాన్న, తప్పకుండా తెలియచేస్తారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.